Hi friends, today topic is కొంచెం ఇనిషియల్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కానీ, ప్రో ట్రేడర్స్ కానీ రెగ్యులర్గా యూజ్ చేసే ఏదైనా వెబ్సైట్ ఉందంటే అది ఒకటి ఉంది. దాని గురించి కూడా ట్రేడింగ్ వ్యూ తర్వాత దాన్ని ఎక్కువ యూజ్ చేసేది, దాని గురించి కూడా నేను ఈరోజు రివీల్ అయితే చేస్తాను. ఫస్ట్ మీరు క్రోమ్లోకి వెళ్ళేసి దీంట్లో GOC METER meter అని సెర్చ్ చేస్తే ఫస్ట్ వచ్చే వెబ్సైట్ని మీరు ట్యాప్ చేసినట్లయితే మెయిల్ ఐడి అవి అడుగుతుంది. ఒకసారి ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అడుగుతుంది. ఇక్కడ నుంచి ట్యాప్ చేస్తే ఇవన్నీ యూస్ఫుల్ అప్లికేషన్కి సంబంధించినవి కూడా, నిఫ్టీకి సంబంధించినవి, బ్యాంక్ నిఫ్టీకి సంబంధించినవి, లేకపోతే సెన్సెక్స్కి సంబంధించిన ఓవరాల్గా మొత్తం ఆల్ సబ్ వాటికి అన్నిటికీ ఇండెక్స్లకు అన్నిటికీ సంబంధించినవి కూడా ఇక్కడైతే ప్లే అయితే మనకైతే షో అయితే కావడం అయితే జరుగుతుంది. బుల్స్ కంట్రోల్ ఏ విధంగా ఉంది, బేర్స్ కంట్రోల్ ఏ విధంగా ఉంది అని కూడా మనం సెర్చ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఏముందంటే ఇక్కడ చూడండి, టైం టేబుల్ అని ఒక క్యాలెండర్ లాగా ఉంది. క్యాలెండర్ను ట్యాప్ చేస్తే ఆ రోజు బుల్స్ కంట్రోల్ ఏ విధంగా ఉంది, బేర్స్ కంట్రోల్ ఏ విధంగా అని కూడా ఇదైతే యూస్ఫుల్గా అయితే ఇదైతే చూపించడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే గ్రాఫ్ వైజ్గా అయితే చూపిస్తుంది. మనం ఇదే విధంగా అనేది మార్కెట్లో ఎప్పుడైనా బుల్స్ కంట్రోల్ ఉన్నప్పుడు కానీ, బేర్స్ కంట్రోల్ ఉన్నప్పుడు కానీ, ఒక పుట్ సైడ్ మనం ట్రేడ్ చేసుకుంటున్నా లేకపోతే కాల్ సైడ్ ట్రేడ్ చేసుకుంటున్నా కూడా, కాల్ సైడ్ ట్రేడ్ చేసుకుంటున్నా కూడా దీంట్లోకి వెళ్ళేసి బుల్స్ పవర్ ఎక్కువ ఉందా, బేర్స్ పవర్ ఎక్కువ ఉందా, మనం తీసుకున్న ట్రేడ్స్కి ఆపోజిట్గా GOC meter ఉందా అని కూడా మనం ఒకటికి రెండు సార్లు ఇక్కడ నుంచి మొత్తం మిడ్ క్యాప్కి సంబంధించినవి కూడా అన్నీ ఉంటాయి. మిడ్ క్యాప్కి సంబంధించిన ఫిన్ నిఫ్టీ, సెన్సెక్స్ ఓవరాల్గా మొత్తం సబ్ ఆల్ ఇండెక్స్లకు సంబంధించి ఉంటుంది. బేర్స్ కంట్రోల్ ఏ విధంగా ఉంది, బుల్స్ కంట్రోల్ ఏ విధంగా ఉందని చెప్పేసి మనం ఎక్కడికి వెళ్ళి చూసుకోవాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ GOC meter అని సెర్చ్ చేస్తే మనము ఆ ప్లే స్టోర్లో కూడా అవైలబుల్, దీనికి సంబంధించిన యాప్ అయితే అవైలబుల్ ఉంటుంది. దాన్ని కూడా మీరు ఓపెన్ చేసుకొని మీ దగ్గర డైరెక్ట్గా అయితే చూసుకోవచ్చు. ఒకసారి పుట్ కంట్రోల్ ఉందా, FFI వాళ్ళు ఎక్కువ ఉన్నారా, DI వాళ్ళు ఎక్కువ ఉన్నారా అని చెప్పేసి కూడా మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ చూసినారా, ఇక్కడ వాట్సాప్ సంబంధించినవి కూడా మనం ఇన్స్టెంట్ అలారం సంబంధించినట్టు కూడా ఉంటాయి. దీన్ని కూడా సంబంధించినట్టు కూడా మనం యాక్సెస్ అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వస్తాయి కాబట్టి మీరు కూడా డెఫినెట్గా అయితే యూజ్ చేసుకోండి. దీంట్లో ఇంకా సంబంధించినట్టు కాబట్టి నేనైతే ఒక షార్ట్ని అయితే ప్లే చేస్తాను, దాంట్లో కూడా మనం వెళ్ళి చూసుకోవచ్చు. ఏం లేదు, జస్ట్ ఓన్లీ క్రోమ్లోకి వెళ్ళేసి ఆ క్రోమ్లో GOC meter అని చెప్పేసి ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత అంతే, ఫస్ట్ వచ్చి అప్లికేషన్ ఓపెన్ చేస్తే GOC మీటర్కి సంబంధించినది అయితే అప్లికేషన్ అయితే వస్తుంది. ఈ అప్లికేషన్లో చూపిస్తుంది, దీంట్లో సంబంధించిన ఏం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వచ్చేస్తుంది. ఇది కూడా చూసినారా, బేర్స్ కంట్రోల్ ఏ విధంగా ఉంది, బుల్స్ కంట్రోల్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి జస్ట్ మీరు ఇప్పుడు మార్కెట్ నిఫ్టీ అనేది ఏ విధంగా నడుస్తుంటుంది, నిఫ్టీ అనేది ఏ విధంగా అంటే ఇప్పుడు మనము కాల్ సైడ్ ప్లాన్ చేసుకుంటాం ఏదైనా ట్రేడ్. ఆ కాల్ సైడ్కి సంబంధించిన ట్రేడ్స్ యాక్టివ్ ఉండాలంటే బుల్స్ పవర్ ఎక్కువ ఉండాలి. కాల్ సైడ్ చూసుకోవాలంటే బుల్స్ ఎక్కువ ఉండాలి, లేకపోతే పుట్ సైడ్ చూసుకోవాలంటే బేర్స్ ఎక్కువ ఉండాలి. మనం ట్రేడ్ తీసుకునేటప్పుడు ఎక్స్ట్రా కన్ఫర్మేషన్కి టోటల్ కన్ఫర్మేషన్ ఇది వాడకండి, ఏది వాడకండి. మీకంటూ సపరేట్ స్ట్రాటజీ ఉండాలి, మీకంటూ ఒక గైడెన్స్ వైజ్గా ఒకటి ఉండాలి.
అప్పుడు ఉన్నప్పుడు మాత్రమే దీన్ని ఎక్స్ట్రా కన్ఫర్మేషన్ ఏ టూల్ అయినా కానీ యూజ్ చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎక్స్ట్రా కన్ఫర్మేషన్ మాత్రమే యూజ్ చేసుకోండి. అదే యూజ్ చేసుకొని మీరు ట్రేడ్ చేస్తుంటే కాదు, ఎక్స్ట్రా కన్ఫర్మేషన్ మీరు ఒక ట్రేడ్ చేసుకుంటారు, ఏం మనకు సంబంధించి ఇవన్నీ ఇండికేటర్స్ మనకు ఒకటే విధంగా వచ్చినాయి. ఒకటి ఎక్స్ట్రా కన్ఫర్మేషన్ ఏదైనా టూల్ ఉందంటే ఒక టూల్ ఇది, ఆ టూల్ యూజ్ కావడానికి మాత్రమే దీన్ని యూజ్ చేసుకోండి. అంతకుమించి వేరే థాట్ అయితే పెట్టుకోదండి. Goc meter 100 to 100% work అవుతుంది. బట్ ఆ వర్క్ అవుతుంది అని చెప్పేసి దీన్ని బేస్ చేసుకుని మాత్రం ట్రేడ్ చేయొద్దండి. ఓకే గైస్, మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ని మళ్ళీ మీ ముందరికైతే ఇవ్వడానికి అయితే నేనైతే ట్రై చేస్తాను. Okay, see you guys. మీకు ఈ యూస్ఫుల్ కంటెంట్ యూజ్ అయినట్టు లైక్ అండ్ సబ్స్క్రైబ్.